2019 నుంచి 2024 దాకా సుగాలి ప్రీతి అనే పాపని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసిన పార్టీ ఏదైనా ఉందంటే పవన్ కళ్యాణ్ గారు అలాగే జనసేన పార్టీయే. అయితే మీ కూటమి గవర్నమెంట్ వచ్చినాక పవన్ కళ్యాణ్ గారు పట్టించుకోకపోతే వాళ్ళ అమ్మగారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం అయితే జరిగింది. దానికి స్పందించిన పవన్ కళ్యాణ్ గారు 5 ఎకరాలు పొలం ఇచ్చాము, 5 సెంట్ల భూమి ఇచ్చాము, 8 లక్షల డబ్బులు ఇచ్చాము, ఇవన్నీ నేను ప్రశ్నించడం వల్లనే కదా అని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటల్ని ఆసరాగా తీసుకొని జనసేనకు సంబంధించిన ఒక ప్రబుద్ధుడు నోటికొచ్చినట్టు మాట్లాడడం అయితే జరిగింది. దాని విషయంగా మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారో ఈ రాష్ట్ర ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఉంది చంద్రబాబు నాయుడు గారు. అలాగే వైఎస్ భారతిరెడ్డి గారిని కూడా మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు చాలా దారుణంగా మాట్లాడడం జరిగింది. వాటి పట్ల కూడా మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారో, ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారో కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. దీని గురించి లాంగ్ వీడియో వచ్చేసి కింద పెట్టాను, దయచేసి చూడండి.